నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీ పరిధిలోని ఎమ్మెల్యే సోమిరెడ్డి దత్తత గ్రామం చిన్నసంగం గిరిజన కాలనీలో 22 ఇళ్ల నిర్మాణానికి చర్యలు చేపట్టారు. P4 విధానంలో గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్మించనున్న ఇళ్లకు శంకుస్థాపన చేసి టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ లాంఛనంగా పనులు ప్రారంభించారు. ఈ క్రమంలో టీడీపీ నాయకులు పట్టపు శోభన్, అంకయ్య, ఏడుకొండలు, పట్టపు రమేష్, రావిలా జనార్దన్, స్థానిక టీడీపీ నాయకులు, పైనాపురం టీడీపీ నాయకులు తదితరులు గిరిజనులు పాల్గొన్నారు.
సంతోషం. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో పైనాపురం సర్పంచి ఆధ్వర్యంలో, పైనాపురం మా గ్రామ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు 22 మంది గిరిజనులకు ఈరోజు ఇళ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో జగన్ ప్రభుత్వంలో 1,80,000 ఇచ్చి వాళ్ళని తూతు మంత్రంగా ఇచ్చి నామకావస్థ ఇల్లు ఇచ్చారు. ఆ ఇల్లుకు కట్టుకోలేకపోయిన పరిస్థితి. ఈ ఒక్క ఇల్లు పూర్తి కాలేదు. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదనంగా అమౌంట్ గిరిజనులకు 70,000 ఎక్స్ట్రా శాంక్షన్ చేసి ఈరోజు మా P4 విధానంలో మా నాయకులు మన చంద్రమోహన్ గారిని ఆదేశంగా తీసుకుని ఆయన ఈరోజు గిరిజనుల కోసం ఆయన తాపత్రయపడుతున్న విధానం చూసి ఆయన కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని P4 విధానంలో గిరిజనుల ఇల్లు శంకుస్థాపన చేసి ఇల్లు నిర్మించడం జరుగుతుంది. ఇది విధంగా పైనాపురం నాయకులందరికీ కూడా నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీరు చూస్తే గిరిజనుల మీద చంద్రమోహన్ గారు చూపిస్తున్నటువంటి శ్రద్ధ మీరు అందరూ గమనించుంటారు. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి గిరిజన కాలనీని ప్రతి కాలనీని కూడా అన్ని కంపెనీలు పిలిచి వాళ్ళ ఒక్కొక్క కాలనీ ఒక్కొక్క కాలనీ ఒక్కొక్కరు దత్తత తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈరోజు P4 విధానం తీసుకొచ్చినందువల్ల పేదల జీవితాల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశం ఒక ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమానికి నాంది పలికి చంద్రమోహన్ గారు ఒక అడుగు ముందుకేసి ఈరోజు గిరిజనుల మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే చంద్రమోహన్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా ఈ గిరిజనుల ఇల్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మన నాయకులందరూ కూడా కోరుకుంటూ.